బతుకమ్మ చీరలు అంటే ఇందిరమ్మ చీరలు ఈ టైంలో ప్రభుత్వం ఇవ్వడాన్ని ఏ విధంగా చూస్తారు మీరు ఒక మహిళా మోర్చా అధ్యక్షురాలుగా?
మీ క్వశ్చన్లోనే ఆన్సర్ కూడా ఉంది. ఈ టైంలో అంటే ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి డిసెంబర్ ఫిఫ్టీన్త్న గ్రామ పంచాయత్ ఎలక్షన్స్ నోటిఫికేషన్ విడుదల చేస్తున్నారు కాబట్టి సమయం సందర్భం లేకుండా అసలు ఇప్పుడు ఈ మధ్యకాలంలో అన్ని పండగలు అయిపోయినాయి. పండగలు కూడా అన్ని దాటిపోయినాక ఇప్పుడు ఇస్తున్నారంటే కేవలం మహిళల ఓటు బ్యాంకు కోసం, మహిళల్ని మోసం చేసే క్రమంలో మళ్ళీ ఇంకొక కొత్త స్ట్రాటజీతోని కొత్త సబ్జెక్ట్తోని రేవంత్ రెడ్డి గారు ముందుకు వచ్చారు. మేము దీన్ని తీవ్రంగా వ్యతిరేకించడం కూడా జరుగుతుంది. ఎందుకంటే మీరు చీరలు ఇవ్వడం నా తప్పు లేదు, మేము దాన్ని ఎటువంటి అభ్యంతరం చెప్పట్లేదు. ఎందుకంటే ఆడపడుచులుగా మీరు ఈ పని ఎప్పుడో చేయాల్సింది. మీరు అధికారంలోకి వచ్చి రెండేళ్ళు అయినప్పటికీ కూడా మీరు ఎప్పుడో ఇవ్వాల్సింది. సరే బతుకమ్మకు ఇస్తా అన్నారు, పోయిన బతుకమ్మ అయిపోయింది, ఈ సంవత్సరం బతుకమ్మ అయిపోయింది, అన్ని పండగలు అయిపోయినాయి, కానీ ఇప్పుడు మాత్రమే ఇస్తున్నారు అంటే ఓన్లీ ఎలక్షన్ పర్పస్కే ఇస్తున్నారు. మా ముఖ్యమైన అభ్యంతరం ఇక్కడ ఏంటంటే మీరు చీరలు ఇవ్వండి తప్పులేదు, కానీ ఒక చీర పెట్టి దాన్ని సారీ రూపంలో ఆడపడుచులకు ఇస్తా అంటున్నాం చూడండి, అది తప్పు అంటున్నాం. సారీ అంటే మీకు అర్థం చేయాలి ఫస్ట్, ఎవరికి ఇస్తారు, ఎవరు ఏ సందర్భంలో ఇస్తారు అనేది మీకు వాళ్ళకి తెలియాల్సిన అవసరం ఉంది. సారీ అంటే దానికి ఒక ప్రత్యేకత ఉంది, దానికి ఒక విలువ ఉంది. అది ఏంటంటే ఆ పుట్టినింటి వాళ్ళు ఆ ఆడబిడ్డలకి బియ్యం నుంచి బంగారం వరకు ఎంతో ఆ ఏమంటారు ఎంతో ఇష్టంతోని ఒక ఆభరణంగా కూడా ఆ తీసుకున్న ఆడపడుచు దాన్ని ఒక ఆభరణంగా చూసుకుంటారు. అట్లాంటి దాన్ని మీరు సారే అని చెప్పి మన తెలంగాణ సంప్రదాయాన్ని అవమానించడం మేము తీవ్రంగా భారతీయ జనతా పార్టీ వ్యతిరేకిస్తుంది.